Coming back, why an industrial policy is crucial? Why an industrial policy is crucial? See, for newcomers, these type of articles really irritate because you don't know the jargon. For IR, there is one jargon. Jargon means terminology. For polity related articles, there is one type of terminology. For economy related articles, there is other type of terminology. So for that reason, you will get irritated and stop reading, but don't do that. Whatever you can understand, continue the article. Use dictionary. In the internet, Google, if you go to Google, there is a website called Investopedia. Investopedia. Any word which you don't understand in economy, kindly refer to Investopedia. Okay, or search in the Google and have your own economy meanings book. See, in your economy notes, start your own economy notes. Start your own economy notes. And remember, note making is the most important thing. Note making is the most important thing. If you rely on other texts, you will not get psychological connect. Okay, if somebody tells you not to make the notes, it's a false statement. I have not seen a single candidate who passed civils exam without having their own notes. You ask any successful candidate. If somebody tells nonsense, don't listen. Have your own notes. మన నోట్స్ మనకున్నంత స్ట్రెంగ్త్ ఏ నోట్స్ మనకి ఇవ్వలేదు, ఎవరి నోట్స్ మనకి ఇవ్వలేదు. ఎవరన్నా మీకు చెప్పినా అది నమ్మొద్దు. మీ నోట్స్ మీ దగ్గరే ఉండాలి. మీరు పాస్ అయిన వాళ్ళని ఒక్కరినన్నా అడగండి, లేదా ఇంటర్వ్యూ దాకా వెళ్ళి ఫెయిల్ అయిన వాళ్ళని ఒక్కరినన్నా అడగండి, మీ నోట్స్ రాసుకోవాలా వద్దా అని. ప్రతి ఒక్క నోట్స్ రాసుకోవాలి. మీరు చదివింది ప్రతిదీ నోట్స్ రాసుకోవాలి. మనం రాసిన నోట్స్ మన బ్రెయిన్లో ఇంప్రింట్ అయిపోద్ది. మీకు ఒక చాలా నా లైఫ్లో ఎన్ని ఎగ్జాంపుల్స్ అంటే, ఇండియా బంగ్లాదేశ్ రిలేషన్స్ 2004లో పొలిటికల్ సైన్స్లో క్వశ్చన్ వచ్చింది. హిందూ పేపర్లో ఇలానే ఆర్టికల్ వస్తే ఇండియా బంగ్లాదేశ్ రిలేషన్స్ తీసుకుని నేను నోట్స్ రాసుకున్నాను. నేను నోట్స్లో ఏం రాసాను అదే రాసాను. అలా ప్రతి క్వశ్చన్కి మన నోట్స్ మేకింగ్లో మనకు ఆర్డర్ గుర్తుంటుంది, మన రివిజన్ ఫాస్ట్గా అవుతుంది. నోట్స్ మేకింగ్ టైం వేస్ట్ అని చాలామంది చెప్తారు. జనరల్గా అది ఒపీనియన్, కానీ కాదు. నోట్స్ మేకింగ్లో చాలా టైం పడుతుంది. మీరు నోట్ చేసుకుంటే చాలా టైం పడుతుంది. కానీ ఆ టైం అనేది మీకు తెలియకుండా ఎగ్జామ్లో 20 క్వశ్చన్స్లో 5 క్వశ్చన్స్ మీరు నోట్ చేసుకున్న క్వశ్చన్స్ వచ్చినాయి అనుకోండి, మీరే టాప్ అవుతారు. ఎందుకంటే నోట్ చేసుకున్న క్వశ్చన్స్ మీకు థింకింగ్ టైం అవసరం ఉండదు. 7 మినిట్స్ క్వశ్చన్ 6 మినిట్స్లో రాసేస్తారు. మిగతా క్వశ్చన్స్ చాలా ఫేవర్ అవుతుంది. అందుకని మీ నోట్స్ మీరే రాసుకోండి ఫస్ట్. ఇంకొకటి చాలామంది అడుగుతారు, ఎలక్ట్రానిక్ ఇది ఈ నోట్ కానీ లేకపోతే ఈ నెట్లో, కంప్యూటర్లో, సాఫ్ట్వేర్లో రాసేసుకోమంటారా, ఆన్లైన్ నోట్స్ తయారు చేసుకోమంటారా అని. ఆన్లైన్ నోట్స్ వల్ల ఒక లాభం ఉంది, ఒక నష్టం ఉంది, అది కూడా చెప్తాను. ఆన్లైన్ నోట్స్ వల్ల స్పెల్ చెక్లు చేసుకోరు. రెండోది, మీకు ఎగ్జామ్లో హ్యాండ్ రైటింగ్ చేయాలి, మెయిన్స్లో మీ చేత్తో మీరే రాయాలి. ఆన్లైన్ నోట్స్ అలవాటు అయితే స్పీడ్ అలవాటు అవ్వదు ఇది. కానీ ఆన్లైన్ నోట్స్లో ఒక పాజిటివ్ థింగ్ ఉంది, మీరు ఏదైనా యాడ్ చేసుకోవాలన్నా, కరెక్ట్ చేసుకోవాలన్నా, ఎడిట్ చేసుకోవాలన్నా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఓకే, అది కాకుండా ఆఫ్లైన్ నోట్స్ చేత్తో రాసుకుంటాం చాలా బెస్ట్, చాలా బెస్ట్. కొంతమంది ర్యాంకర్స్ ఆన్లైన్ కూడా తయారు చేసుకున్నారు. కాబట్టి అది మీ పర్స్పెక్టివ్. మీరు ఆన్లైన్ తయారు చేసుకున్నా కూడా స్పీడ్గా రైటింగ్ ప్రాక్టీస్ చేయగలిగితే ఆన్లైన్ తయారు చేసుకోండి. కాకపోతే ఏ సిస్టమ్ అయినా ఫాలో అవ్వండి, కానీ నోట్స్ లేకుండా సివిల్స్ పాస్ అవటం అనేది ఒక కళ.